హలో ఫ్రెండ్స్, నేను మా క్యాటరింగ్ బాయ్స్ అందరు కలిసి ఈరోజు అయితే చిన్న కొల్లేరు అయితే వెళ్తున్నాం. అదేనండి మెండుపాలెం. ఇక్కడైతే గుడి ఫేమస్. గుడి పేరు ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. లక్కవరం వచ్చేసరికి చాలా దాహంగా ఉందని చెప్పి ఒక చోటగా అయితే ఫ్రూట్ మిక్స్ అయితే తాగుతున్నాము. ఇందులో బాదం పప్పులు వేసేస్తున్నాడు. చాలా అంటే చాలా బాగుంది, మస్ట్ ట్రై అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత అయితే కోళ్ళు అయితే తీసుకున్నాము. ఎందుకంటే కోళ్ళు గుడి దగ్గర అయితే అర్పిస్తారు, అందుకని కోళ్ళు అయితే తీసుకున్నాము. ఫైనల్గా అయితే గుడికి అయితే వచ్చేసామన్నమాట. ఇదేనండి పెద్దింట్లమ్మ తల్లి గుడి అనమాట ఇది. ఇంకా అందరం కలిసి అయితే గుడి లోపలికి అయితే వచ్చేసాము. గుడిలోని అమ్మవారి దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నెక్స్ట్ అయితే ఇంకా వంటలు అయితే చేసుకోవాలి. వంట కోసం అయితే ప్లేస్ అయితే వెతుకుతున్నాము. చాలా మంది జనం ఉన్నారు, అసలు ఖాళీ లేదనమాట. ఫైనల్గా అయితే ఒక ప్లేస్ అయితే సెలెక్ట్ చేసుకుని వండడం అయితే ఇంకా స్టార్ట్ చేసాము. ఏం ఎండ, ఇంకా పైన ఎండ, కింద వేడి, మొత్తం అయితే తడిసిపోతున్నాము. నేను వీడియో కోసం గట్టెట్టిని తిప్పుతాను అంటే మా వాళ్ళందరూ అయితే నన్ను అయితే చూసి నవ్వుతున్నారు, నీకు ఎందుకు వచ్చిన పనులు రా అని. మా వాళ్ళందరూ చూడండి, అందరూ అయితే హెల్ప్ చేస్తున్నారు. కానీ నా వెనకాల ఉన్నారు చూసారు నలుగురు, ఎప్పుడు అవుతుందా ఎప్పుడు తిందాం అన్నట్టు ఉన్నారు. వంటలన్నీ చేసుకున్న తర్వాత మన దగ్గరలో ఉన్న ఒక చెట్టుగా అయితే పసుపు కుంకుమ రాసి మనం వండుకున్నవన్నీ అయితే నైవేద్యంగా అయితే పెట్టాలి. పెట్టిన తర్వాత ఇంకా మనం అయితే అందరం కలిసి కూర్చుని భోజనం అయితే చేసేయచ్చు. మా వాళ్ళు అయితే ఫస్ట్ చిన్నపిల్లలందరికీ అయితే భోజనం అయితే పెడుతున్నారు అనమాట. మా వాడు చూడండి వీడియో తీస్తున్నాడు, సిగ్గుపడుతున్నాడు తీయొద్దని అని చెప్పి. ఇంకా లాస్ట్కి అయితే మా క్యాటరింగ్ సిండికేట్ పెద్దలందరూ అయితే కూర్చున్నారు అనమాట భోజనానికి. వీళ్ళే మా క్యాటరింగ్ సిండికేట్ అనమాట. వీళ్ళతో కలిసి నేను కూడా అయితే కూర్చుని భోజనం అయితే చేస్తాను. మేము భోజనం చేసిన టైంలోనే ఇలా గంగిరెద్దు ఆడించే వాళ్ళు వచ్చారనమాట. అందరినీ పేర్లు అడిగి అందరికీ త్వరగా పెళ్ళిళ్ళు అవ్వాలని చెప్పి పాటలు అయితే పాడుతున్నారు. ఎవరికైనా అవ్వకపోయినా నాకైతే ఇంకా అవ్వద్దు అనమాట, ఎందుకంటే మనకి ఇంకా చాలా బాధ్యతలు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడంతా త్వరగా భోజనం చేసి ఇంకా అందరం కలిసి అయితే బీచ్కి అయితే వచ్చేసాము. ఒక ఫోర్ కిలోమీటర్స్ ఎంతో ఉంటుంది. మధ్యలో ఉసిరికాయలు ఉన్నాయి, ఉసిరికాయలు తింటూ బీచ్కి అయితే వచ్చేసాము అందరం కలిసి. బీచ్ అయితే అస్సలు ఖాళీ లేదు, చాలా మంది అయితే జనం అయితే ఉన్నారు. సర్లే కానీ ఈ ఇయర్ ఎంతమంది జాతరకు వచ్చారో కామెంట్ చేయండి. బీచ్లో అయితే మా వాళ్ళు మామూలు అల్లరి చేయలేదన్నమాట. దీని ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. వీడియో నచ్చితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఉంటాను, బాయ్ బాయ్.